దాన్ని కూడా మీకు అవసరమైతే వినియోగించుకోండి. అలాగే కూర్చోండి. బ్యాక్ బోన్ స్ట్రైట్, వెన్ను నిటారుగా ఉంచండి. Big claps to the
ఇక్కడికి ఎవరో రాలేదు, భీష్మాచార్యులు గురుపుత్రులు మన ఎమ్మెల్యే గారు. చూడండి, చూస్తుంటే ఎంత
డయాస్ దిగాలి.
సార్, కమిషన్ సార్. సరే, మళ్ళా.
అందరూ నమస్కార ముద్రలో ఉండండి. నమస్కార ముద్ర. జ్యోతి ప్రజ్వలన వీలైనంత మీకు కనపడినంత వరకు
వెళ్ళిపోయి మంచిగా ఎదగాలని పైకి ఎగరేస్తున్నారు. క్లాప్స్, చప్పట్లు. ఆహా.
ఇంకా చప్పట్లు సరిపో. రాకెట్ క్లాప్స్, మీకు రకరకాల క్లాప్స్ నేర్పి
గుడ్. ఎగరేస్తున్నారు, చప్పట్లు.
ఆర్డీఓ గారు.
ఈ రకాలకి నిరుపయోగం అంటారు స్వామి.
యోగం, యోగం.
కొంచెం ఉపయోగం.
యోగం, యోగం. యోగం, యోగం.
ఉపయోగం.
యోగం, యోగం.
ఉపయోగం.
యోగం, యోగం.
ఉపయోగం. శాంతి.
మరొకసారి భూమాత మనం ఏం చేయాలి? Neck rotation. కళ్ళు, నోరు పని చేయకూడదు దయచేసి. అంటే నోటితో పని లేదు, కళ్ళతో పని లేదు. పాదాలు దగ్గరగా ఉంచండి. నెమ్మదిగా బ్రీత్ అవుట్, గాలి వదులుతూ తల వంచండి. నిదానంగా అందరూ తల వంచుతూ గాలి వదలండి. అలాగే ఉండండి. ఇప్పుడు తల ఎత్తుతూ, అంటే ఇన్హేల్, గాలి పీలుస్తూ తల ఎత్తండి. ఇన్హేల్ అంటే గాలి పీల్చడం, ఎక్సేల్ అంటే గాలి వదలడం. తల ఎత్తండి, బాగా ఆకాశం కనపడాలి, ఆకాశం చూడాలి, తల ఎత్తాలి. మీకు దీనివల్ల థైరాయిడ్ ప్రాబ్లం అనేది కూడా తగ్గుతుంది. ఇది నెక్ రొటేషన్. మళ్ళీ అగైన్ గాలి వదులుతూ తల వంచండి. Breathe out.
ఆరోగ్యాన్ని బట్టి చేయండి. మెడ నొప్పి తీవ్రంగా ఉన్న వాళ్ళు జాగ్రత్తగా గమనిస్తూ చేయండి.
చేతులు నడుము మీద పెట్టండి మేడం, చేతులు నడుము మీద అటు ఇటు. ఇన్హేల్, గాలి పీల్చండి. అప్, ఆకాశం చూడాలి. అప్. ఇక్కడ మా స్టేజ్ మీద కూడా చేస్తుంటాం మా గురూజీలు, వాళ్ళని కూడా గమనించండి ఏదైనా డౌట్ ఉంటే. ఎక్సేల్, గాలి వదలండి. డౌన్. నిదానంగా వదలండి, గాలి వదలాలి.
నిదానంగా గమనిస్తూ చేయండి.
అలాగే తలని గాలి పీల్చాలి.
శ్వాసే ప్రాణం, శ్వాసే జీవితం. శ్వాసను గమనిస్తూ చేయండి.
అందరూ కుడివైపు తల, అన్ని తలలు కుడివైపు.
శ్వాసను జోడించి చేయండి.
Exhale, left.
క్రియకు ఇక్కడ శ్వాస జోడించాలి, అదే యోగం. గమనించండి, తలని కుడివైపు ఉంచుతూ కుడి చెవి కుడి భుజాన్ని తాకాలి. ఇలా ఇలా మీ కుడి చెవి కుడి భుజాన్ని తాకాలి, గాలి వదలాలి. ఎక్సేల్. అలాగే ఉండండి. కుడి చెవిని కుడి భుజానికి తాకించండి. అందరూ అలాగే ఉండండి. లెఫ్ట్. మళ్ళీ
ఎవరెవరు లాగినట్టు బాగా స్ట్రెచ్ చేయాలి.
అలాగే ఇలా కదిలించండి వేళ్ళు.
Shake your hands.
Shake your hands.
కొంత నవ్వుతూ చేయండి, మరి సీరియస్ యోగం మీరు నవ్వండి, రెండు స్మైల్. యోగము నవ్వడము యోగము.
నెమ్మది నెమ్మదిగా చేతుల నుండి కిందికి వస్తూ ఎక్సేల్, గాలి వదలండి. Put your smile on your face. చిరునవ్వుతూ ఉండాలి. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులు ఇలా పక్కకి పక్కకి, గాలి పీల్చాలి, గాలి వదలాలి. డౌన్, నిదానంగా. Very simple exercise. వదలండి, పీల్చండి, వదలండి, పీల్చండి, రిలాక్స్. పూర్తి విశ్రాంతిలో నిదానంగా గాలి వదులుతూ భుజాలు అందరూ ఒకేసారి చేయాలమ్మా, ఎవరికి కొద్ది వారు చేయకూడదు.
ఎక్సర్సైజ్ ఇది. మెడ నొప్పులకి ఏ స్థితిలో వస్తుందో అంతవరకే చేయండి. పక్క వారు బాగా చేస్తున్నారని మనం వారితో పోటీ పడకూడదు. ఎక్కడికి వస్తుందో అక్కడికే చేయడము యోగము.
కాళ్ళు స్ట్రైట్గా ఉంచండి, ఒక కాలు మీద నిలబడదు, రెండు కాళ్ళ మీద నిలబడండి. 3.
శ్వాస జోడించి చేయండి.
ముందుకు వచ్చినప్పుడు రెండు మోచేతులు కలవాలి. రెండు మోచేతులు వీలైనంత వరకు కలపండి. కలపడమే యోగం. 4, 5, ఆపండి, రిలాక్స్.
4, 5,
ఆపండి, షోల్డర్ రొటేషన్, భుజాలు లూజ్గా తయారవుతాయి.
రిలాక్స్.
భుజం నొప్పి, కొవ్వు భాగం ఇక్కడ కొవ్వు ఉంటుంది కదా, అటు ఇటు బాగా మందంగా ఉంటుంది, దాన్ని తగ్గిస్తే ఆ ఎక్సర్సైజ్ ఇది.
ఎంతవరకు తిరగలిగితే అంతవరకు తిప్పండి.
ట్విస్టింగ్, ఓకే,
ట్విస్ట్ అది
స్ట్రైట్ స్ట్రైట్. గాలి పీల్చి చెయ్యి, అరచెయ్యి కుడి భుజం మీద ఉండాలి. దయచేసి ఎడమ అరచెయ్యి కుడి భుజం మీద ఉండాలి. స్ట్రైట్, చక్కగా ఎదురుగా వచ్చేయండి డయాస్ వైపు.
స్ట్రైట్ కట్టేసి
గాలి పీల్చండి. లెఫ్ట్, ఎడమ వైపు లెఫ్ట్. చేతులు కిందికి ఉండకూడదు. స్ట్రైట్,
ఇన్హేల్
ఇన్హేల్. చేతులు బాగా ఎత్తండి అమ్మా, చేతులు ఏం బద్ధకమా ఏమన్నా?
ఇలా
లెఫ్ట్, మళ్ళీ ఒకసారి ఎడమ వైపు. బ్రీత్ అవుట్, గాలి వదలండి.
చేయి తిప్పాలి, చేయి బాగా వెనక్కి తిప్పాలి, చేయిని చూడాలి, ఎడమ చేయిని చూడాలి. మీ ఎడమ చేయిని చూస్తున్నట్లుగా తల తిప్పాలి, నడుము తిప్పాలి. Relax, straight, relax, hands down, relax. కొద్దిసేపు కళ్ళు మూయండి. ఎక్సేల్, గాలి వదలండి.
చాలా చక్కగా చేస్తున్నారు.
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయొద్దు, దయచేసి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయొద్దు.
ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు చేయకూడదు, ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు చేయకూడదు. లేచి నిల్చోండి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ.
అధిక బరువు ఉన్న వాళ్ళు, ఒబేసిటీ ప్రాబ్లం. ఆసనం ఏం ఆసనం? రెండు అరచేతులు ఆకాశం వైపు తిప్పండి, ఆకాశం. ఇప్పుడు నెమ్మదిగా మెడలు పైకి లేపుతూ బాడీ స్ట్రెచ్ చేయండి.
ఇన్హేల్. శరీరంలోని 206 ఎముకలు బాగా స్ట్రెచ్ అవుతాయి. మెడ నొప్పులకి, పిక్కల నొప్పులకి మంచి ఎక్సర్సైజ్. పిల్లలు బాగా ఎత్తు పెరిగేందుకు మంచి ఆసనము.
సోమరితనం, బద్ధకం మించిన దరిద్రం లేదు. ఎందుకంటే సోమరితనంతో చేయకూడదు, ఇక్కడ యాక్టివ్గా ఉండాలి.
ఉండగలని సేపు ఉండండి స్వాములు.
ఎక్సేల్ డౌన్. మళ్ళీ తల మీద బోర్లించాలి, రెండు చేతులు తల మీద బోర్లించాలి, పాదాలు కిందికి వంచాలి పూర్తిగా, మెడలు పూర్తి ఆనించాలి కింద. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇన్హేల్, మెడలు పైకి లేపుతూ గాలి పీల్చండి.
Stand on your toes. ఉండగలని సేపు
బాగా స్ట్రెచ్ చేయండి, బాడీని బాగా సాగదీయండి.
ఆసనానికి మూడు స్థితులు: ఆసనం వేసే స్థితి, ఉండే స్థితి, విశ్రాంతి స్థితి. ఈ మూడు స్థితుల్ని ఆసనం అంటారు. మనం అందరం యోగా. తర్వాత చాలా ఇంపార్టెంట్, మనకు ప్రోస్టేట్ సమస్యలు వస్తాయి మగవారికి, మూత్రము ఆపుకోలేని స్థితి. నీ
దీనివల్ల వజ్రాసనంలో డైజెషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. అలాగే జీర్ణక్రియ బాగా పనిచేయడమే కాకుండా మీ మోకాళ్ళ నొప్పులు, కొద్దిగా తక్కువ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా వేయచ్చు ఈ ఆసనం. దాని
సమస్యలు ఉన్న వారికి చక్కటి ఆసనం.
ఉష్ట్రాసన్, వంట. రెడీ, అందరం చేద్దామా? రెడీ. ఎవరు చేయాలి? లాస్ట్లో ఏం చేస్తున్నారు? చేయడం లేదు, మాకు కనపడడం లేదు. ఒకసారి అక్కడికి
ఆనందంగా ఉండడమే యోగము.
కుడివైపు తిరగండి, వెల్లికల పడుకోవాలి, వెల్లికల పడుకోవాలి.
వెల్లికల ఆసనం.
ఆ?
నా తోడు వెల్లికల పడుకొని చేయండి. జాగ్రత్తగా
మీ పొట్ట, మీ ధ్యాస అంతా మీ పొత్తి కడుపు మీద ఉంచాలి, పొత్తి కడుపు.
వెన్ను నొప్పి తీవ్రంగా ఉన్న అరచేతులు థైస్ పట్టుకొని చేయండి.
జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో యోగా క్లాస్ మొదలు పెట్టడం జరిగింది. 7 గంటలకు మొదలుపెట్టి కరెక్ట్గా ఒక గంట సేపు యోగాసనాలు చేయడం జరిగింది. యోగాసనాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆయురారోగ్యంగా ఉండాలని, వాళ్ళ భవిష్యత్తుకు యోగా ఒక ట్యాబ్లెట్ కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాను సాధన చేసుకొని ప్రతినిత్యము 4 నుంచి 5 కానీ, 5 నుంచి 6 వరకు కానీ ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. నేను దాదాపు 35 సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నా కాబట్టి ఆరోగ్యం కూడా నాకు ఎలాంటి జబ్బులు కూడా లేవు. కాబట్టి మనం జీవితంలో తినడము, ఉండడము, పండుకోవడం అనేది కాకుండా ఆయురారోగ్యంగా ఉండబడినప్పుడు ఏమైనా చేయగలుగుతాం. మన ఆలోచనలు, మన మెదడు బాగా పనిచేస్తుంది. కాబట్టి మనం అందరము యోగాను ఒక భాగంగా ఉదయం లేచిన వెంటనే మన కార్యక్రమాలు ముగించుకొని ఎన్ని పనులు ఉండబడినప్పటికీ ఒక గంట సేపు యోగా చేయండి. యోగా వల్ల మనము ఎంత ఆయురారోగ్యం ఉంటుందో యోగా నేను బాగా ఎగ్జాంపుల్గా చెప్తాను చూడు. ఎక్కడన్నా ఒక రోజు రెండు రోజులు నేను ప్రయాణానికి పోయినప్పుడు అక్కడ వీలు కాకపోతుంది. వీలు కాకపోతే ఆ రోజు ఎట్లుంటుంది అంటే 8:30 9 గంటల నుంచి ఒక అనీజీ స్టార్ట్ అవుతుంది. యోగా చేసిన పొద్దుటికి ఉండేదానికి, యోగా చేయనా పొద్దుకు ఉండేదానికి మీరు గమనించుకోండి. యోగా చేస్తే ఎంత ఫలితం ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటుంది అనేది మీరు ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ జబ్బులకు దూరంగా ఉండాలంటే యోగా చేయాలి. డాక్టర్ల దగ్గరికి పోకుండా చేయాలంటే పూర్వం గ్రామీణ ప్రాంతాల్లో మన ఇంట్లోనే వైద్యం ఉంది. కొన్నిటికు మన ఇంట్లో వంటశాలలోనే మనకు చాలా వైద్యానికి కావాల్సిన మందులు ఉన్నాయి. అందరూ ఏమంటారంటే టకటక పోతారు, ఆసుపత్రిలో పోతారు, ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఆ ట్యాబ్లెట్ వలన మనం కొంత ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఆరోగ్యానికి. కాబట్టి ఇంట్లో ఉండబడిన మన గృహాల్లో ఉండబడిన వంట సామాన్లలోనే చాలా వరకు మనకు ఈ రోగాలు నయమయ్యేదానికి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దైనందిన కార్యక్రమాల్లో యోగాను అలవాటు చేసుకొని ఆయురారోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఆర్డీఓ గారు వీళ్ళందరూ వచ్చి యోగా కార్యక్రమంలో దాదాపు కొన్ని వందల మంది ఉంటారో వేల మంది ఉంటారా, వేల మంది పాల్గొనేందుకు దీన్ని కృషి చేసిన మన ఆర్డీఓ గారికి, మన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు మున్సిపల్ లిమిట్స్లో మనకి మూడు ఏరియాస్లో ఈ యోగా ప్రోగ్రామ్ అనేది జరపడం జరిగింది. సో మెయిన్ వెన్యూగా మనం ఇక్కడ municipal Annie Besant high school గ్రౌండ్లో ఈరోజు వేల మంది పిల్లలు, అలాగే ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులు, అలాగే ప్రొద్దుటూరు ప్రజలు, అలాగే యోగా ఎంతూజియాస్ట్ అందరితో కలిపి యోగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. సో ఇలాగే ఈ central government and state government యొక్క డైరెక్షన్స్ మేరకు ఈ యోగా ఆంధ్ర అన్న ప్రోగ్రామ్ని మనము లాస్ట్ వన్ మంత్ అంటే మే 21 నుంచి జూన్ 21 వరకు ఒక మాసోత్సవంగా మనం జరుపుకోవడం జరిగింది. సో ఎవ్రీ మంత్ కూడా డిఫరెంట్ ఏరియాస్లో మన పరిధిలో రెవెన్యూ డివిజన్లో ఉన్న వేరియస్ ఎంపీడీఓ ఆఫీసెస్, మండల్ లెవెల్స్లో ఈ యోగా ప్రోగ్రామ్ అన్నది కండక్ట్ చేశారు. సో డిఫరెంట్ పీపుల్ని, అలాగే స్టూడెంట్స్ని, వేరియస్ సెక్టర్స్ నుంచి స్టేక్ హోల్డర్స్ అందరినీ కూడా ఇందులో రిజిస్ట్రేషన్స్ చేయించి, వాళ్ళ రిజిస్ట్రేషన్స్ చేసిన తర్వాత ఈ యోగాని ఒక కోర్స్ లాగా ప్రాపర్ ఇన్స్ట్రక్టర్స్తో ఒక 50 మినిట్స్ కోర్స్ని అందరికీ అన్ని విధాల అన్ని ఆసనాలు మరియు ప్రాణాయామం ఇవన్నీ కవర్ అయ్యేలాగా ఒక కోర్స్ని మనకి డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. సో అదే ప్రోగ్రామ్ లాగా దీన్ని మొత్తం డివిజన్ మొత్తం కూడా వేరియస్ మండల్స్లో ఈ లాస్ట్ వన్ మంత్లో ప్రజలందరికీ కూడా దాని మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకు మేజర్ టూరిస్ట్ అట్రాక్షన్స్, డిస్ట్రిక్ట్లో ఉన్న టూరిస్ట్ అట్రాక్షన్స్ ఒంటిమిట్ట కానీ, సిద్ధవటం ఫోర్ట్ కానీ, అలాగే గండికోటలో కానీ వేరియస్ డిఫరెంట్ డేట్స్లో టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా వైడ్గా టూరిస్ట్ ప్లేసెస్లో కూడా యోగా చేస్తూ దాన్ని పబ్లిసైజ్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్స్ని ఇలా నిర్వర్తించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, యోగాని మనం ఏదైనా పనిని 21 రోజులు చేస్తే దాన్ని మనం డైలీ భాగంలో దాన్ని మనం we can inculcate in our regular life. So అలా ఒక 30 డేస్ ఈ యోగాని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ముందు ముందు అందరూ దీన్ని డైలీ వాళ్ళ షెడ్యూల్లో ఒక 1 అవర్ వాళ్ళు యోగాకి కేటాయించగలిగితే వాళ్ళకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మెడిటేషన్ అండ్ ప్రాణాయామం ఇలాంటివి చేయడం వల్ల not just physical health but also mental health మీద కూడా మనం ఫోకస్ చేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ని సక్సెస్ఫుల్గా చేయడానికి ప్రజల సపోర్ట్ అనేది చాలా ముఖ్యం. So even all the public have to realize the importance of yoga, because ఇప్పుడున్న ఫాస్ట్ మూవింగ్ పేస్లో, ఏజ్లో.
ఈరోజు మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం 11వ సందర్భంగా మనం జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా భారత సంస్కృతిలో భాగమైనటువంటి మన యోగాను ప్రపంచానికే పరిచయం చేసి మన గౌరవ ప్రధానమంత్రి గారు ఐక్యరాజ్య సమితిలోనే ఒకసారి ప్రకటన చేయించి అంతర్జాతీయానికి మన యోగాను పరిచయం చేసి అంతర్జాతీయ యోగా డేగా వారు నిర్వహించేలాగా మన చర్యలు తీసుకోవడం జరిగింది. తద్వారా మనం ఈరోజు గత నెల రోజుల నుంచి మన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం మన పట్టణంలో. దీని నుంచి ప్రజలందరికీ చైతన్యపరిచి యోగా యొక్క ప్రాముఖ్యతను, దాని యొక్క విశిష్టతను, వైశిష్టతను తెలియజేసి ప్రజలందరినీ ఈ విధంగా నడపడానికి ఆ వైపుగా నడిపించడానికి మనం ఈ కృషి చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలందరూ ఈ యోగాను ఒక దైనందిక జీవితంలో భాగంగా బాగా తీసుకుని వారందరూ ఆరోగ్యవంతులుగా ఉండి సమాజానికి మరింత ఆరోగ్యవంతమైన సమాజాన్ని అందించాలని ఈ యోగా ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ యోగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ఎస్ఎస్జి గ్రూప్ మెంబర్స్కి, పట్టణ ప్రముఖులకి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ మేడం గారికి, మిగతా ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.